ప్రజల వద్ద పాలన అనేది రామారావు గారి కల అయితే, ప్రజల కోసం పాలన అనేది చంద్రబాబు నాయుడు గారు. అది కల కలలా కాకుండా అది ఇప్పుడు సాధ్యం అవుతుంది. హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఇది దీన్ని అందరూ కూడా మీరు వినియోగించుకొని బ్రహ్మాండంగా దీన్ని ఇంకా కూడా నాకు ఇక్కడ చూశాను, లోపలికి చూశాను, ఇంకా కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు కూడా. తప్పకుండా ఆ ఎక్విప్మెంట్స్ కూడా వారితో మాట్లాడి ఇంకా కొద్దిగా స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్స్ కొంచెం హైటెక్ లెవెల్లో పెట్టాల్సిన అవసరం ఉందని అనిపించింది. తప్పకుండా దానిలో కూడా నేను సత్య గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి, అలానే.
ప్లాట్స్ కూడా అపాయింట్మెంట్ చేస్తున్నాము అని చెప్పున్నారు. అది కాకుండా నేత గోపాలకృష్ణారెడ్డి గారు వాళ్ళ ఆధ్వర్యంలో తొమ్మిది ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు అలాట్ చేయడం జరిగింది ఓన్లీ హౌస్ ప్లాట్స్కి. ఈ విషయం కూడా మాకు వెంటనే ఆడ ప్లాట్లు ఇచ్చే విధంగా మరియు రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది గవర్నమెంట్లో దీన్ని కూడా మా ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకుని ఈ నలభై ఐదు సెంట్లు మా గ్రామానికి అలాట్ చేస్తే అన్ని ప్రభుత్వ సముదాయాలు ఒకే చోట ఉండే విధంగా మాకందరికీ చాలా బాగుంటుంది. దీన్ని కూడా ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావాల్సి కోరుతున్నాం. మరి ఒక ముఖ్య గమనిక, సన్నకారు రైతులు అరవై ఆరు ఎకరాలు ఎండోమెంట్ భూములు ఉన్నాయి, సారీ ఎండోమెంట్ కాదు మఠం భూములు ఉన్నాయి. ఈ యొక్క మఠం భూములు కూడా గతంలోనే గోపాలకృష్ణారెడ్డి గారు అనేక పర్యాలు చెప్పారు, కానీ ఈ రైతులు శ్రద్ధ పెట్టలేదు. ఈ రోజుకి వాళ్ళ తనయుడు వచ్చున్నారు. సార్, ఈ యొక్క అమ్మవారి పట్టణ భూములు అరవై ఆరు ఎకరాలు ఇనాం భూములు వెంటనే దీని మీద ఫోకస్ చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ భూ రైతులకి పట్టాలు ఇచ్చే విధంగా కృషి చేయవలసిందిగా కోరుచున్నాం. స్కూల్ కూడా ఇప్పుడు వచ్చే స్కూల్ చాలా బ్రహ్మాండంగా మంచి టీచర్స్ ఉన్నారు. ఆ టీచర్స్ చదవడానికి మంచి స్ట్రెంత్ కూడా పెంచి ఉన్నారు. బిల్డింగ్స్ కూడా వచ్చున్నాయి. కాకపోతే చిన్న లోపం ఏమంటే మా గ్రామానికి స్కూల్ ప్లే గ్రౌండ్ లేదు సార్. దయ ఉంచి దీన్ని కూడా కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. స్కూల్ గ్రౌండ్ కావాలంటే ప్లేస్ ఉంది, ఏపీ ఇస్తే కొంచెం ఫైట్ చేయాలి సార్. మా భూమిని ఇష్టానుసారంగా అమ్ముకొని కబ్జాలు చేశారు. దయ ఉంచి ఒక మా హెచ్ఎం గారు వస్తున్నారు, హెచ్ఎం సారు, దయ ఉంచి దాదాపు స్కూల్ పిల్లలకి ప్లే ప్లే గ్రౌండ్ వచ్చే విధంగా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో ఈ గ్రామాన్ని అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించి ముందుకు తీసుకోవాల్సిందిగా అందరి సహకారంతో ముందుకు తీసుకుపోయి అభివృద్ధి చెందే విధంగా సహాయ శక్తులా కృషి చేస్తామని విజిట్ చేసి దాన్ని కూడా పూర్తి చేసే విధంగా తగ్గ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్నగారు చెప్పినట్టు నేనే పాదయాత్రలో ఇదంతా తిరిగాం, చూసాం, అవన్నీ కూడా మా సిస్టంలో అప్డేట్ అయి ఉన్నాయి. తప్పకుండా ఏమైతే అన్న చెప్పారో అవన్నీ కూడా అతి త్వరలో అయ్యేటట్టు కృషి చేస్తాం. ఏవైతే ఇనాం భూములు ఉన్నాయో చెప్పినారో అలానే ప్లే గ్రౌండ్ పెద్ద విషయం కాదు, ప్లే గ్రౌండ్ చూడొచ్చు ఇమీడియట్గా. నేను కూడా ఎంఆర్ఓ కావచ్చు, ఆర్టీఓ కావచ్చు, ఇన్స్ట్రక్షన్ ఇస్తాను, తప్పకుండా అది అయ్యేటట్టు చేస్తాం. అలా మిగతా మిగతా పనులు ఏమైతే అన్న చెప్పినాడో అవన్నీ కూడా ఒకసారి మీరు ఒక పూట రండి అన్న. ఒక కొత్త ప్రోగ్రాం పెడుతున్నాం. నెలలో రెండు రోజులు ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఎంపీడీఓలు, సెక్రటరీలు అందరితో పాటు ఒక దగ్గర మీ మండలంలో కూర్చుంటాం. మీరందరూ కూడా వచ్చి కూర్చో రావచ్చు. నెలకి రెండు రోజులు మండలానికి వచ్చి నేనే కూర్చుంటా వాళ్ళతో పాటు. కాబట్టి డైరెక్ట్గా మీరు పనులు ఏమైనా వస్తే తొందరగా మీ పనులు అయ్యే సూచనలు ఉంటాయి. మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. కాబట్టి మీ అందరూ కూడా అదే పాత చెప్పినట్టు ప్రజల వద్ద పాలన, నేను గ్రామాల గారు చెప్పినట్టు అది ఆ ప్రోగ్రామ్ తీసుకొస్తాం. తప్పకుండా మన ఊర్లో ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి దానికి కూడా ఎక్కువ టైం పడలే, తొందరగా చేసుకుంటాం.
సార్ నేను చెప్పేది వినండి సార్ ఒకసారి.
సెక్రటరీ ఎవరైనా ఎండిఓ ఎట్లా నీళ్ళు బాగానే వస్తున్నాయమ్మా? ఏడే నేను ఎన్ని రోజులు చేపిస్తాం? త్రీ డేస్లో మట్టి వేసి గ్రావెల్ చేసి దాన్ని నీట్గా లెవెల్ చేసి వాళ్ళు పోయేటట్టు చేయాలి. Number one. Number two,
కనీసం సార్ మొన్న సార్ మన పెళ్లి సంబంధం పోయినారు నా కూతుర్లకి, బెంగళూరు నుంచి వచ్చినారు.
లేదు నేను చేపిస్తాను. ఏదైనా రోడ్డు బాగాలే చేసుకోలేదా?
కనీసం మీ ఊరు బుడత బాగాలేదని నవ్వుకుంటా పోయినా తెలుసా? అడిగి కావాలంటే మీ ఊరు బుడత బాగాలేదు అని నవ్వుకుంటా పోయినారు.
కాదమ్మా, ఇది ఇది పాత ప్రభుత్వం.
మా రోడ్డు ఎప్పుడు వేస్తారు చెప్పడం లేదు.
అదే తల్లి, ఇది ఇది పాత ప్రభుత్వం. నీకు సోమవారం లోపల రోడ్ వేసి ఇస్తాడు నీకు సోమవారం, ఓకేనా?
సరే, మళ్ళీ మా గుడికి రేకులు ఇస్తామన్నారు సార్.
చేయించాలి గుడి మళ్ళీ చూద్దాం. అది నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి వీళ్ళ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం. ట్యాంకులు మన మనకి ఫండ్స్ ఏమైనా చూసుకొని ఇవన్నీ పెట్టి అవసరమైతే ఇంకో బోర్ రెండు బోర్లు వేయించి, బోర్లు ఇంకో రెండు వేయించు, ఇంకో రెండు బోర్లు వేయించు.
పోయిన వారం మోటార్ వాళ్ళు ఎగసాలు చేసేసుకున్నారు, బెంగళూరు నుంచి వచ్చినారు, వాళ్ళు ఎగసాలు చేసుకొని పోయినారు, నవ్వుకుంటా పోయినారు.
ఈసారి మళ్ళా బెంగళూరు బెంగళూరు వచ్చే లోపలికి బ్రహ్మాండం చేస్తాం.
అది చెయ్యాలా?
అంటే వారం పది రోజుల్లో.
చేయండి.
సార్ అనుకోని అనుకో సార్. మాకు
ఎక్కడ వేసిమంటావు బోర్లు? నేను వస్తారు ఇక్కడ, ఇక్కడ అక్కడ చెప్తారు, చూపిస్తారు. అక్కడికి వెళ్ళి ఇమీడియట్ బోర్స్ ప్లాన్ చేయండి. దాని తర్వాత ఈ రోడ్ కూడా నాకు ఇమీడియట్గా అయ్యేటట్టు three four days I'm giving you time.
ఓకే.
Use our funds and నన్ను అడిగితే ఆ సిమెంట్ రోడ్ ఏమో లక్ష రూపాయలు పెట్టి చేయించాడు.
ఆ విలేజ్కి ఒకప్పుడు అన్నా, ఆ విలేజ్కి ఒకప్పుడు
ఎస్టిమేషన్ వేయించి చేయించు, టెంపరీగా రెడీ చేయించు.
గినాలు గినాల మీద పోతున్నారు నా మాజీ సర్పంచ్ కొండారెడ్డి, మా ఫాదర్ కొద్ది దగ్గర రోడ్డు వేయించారు.
ఓ అమ్మ ఏందన్నా
పెద్దనా భద్రం భద్రం ఈయనకి పింఛన్ క్యాన్సిల్ అయింది సార్.
ఎట్లా పెన్షనా? ఎందుకు పెన్షన్ క్యాన్సిల్ అయింది?
అది డయాలసిస్ చేసుకుంటున్నాడు సిమ్స్లో, మా పెండింగ్ పడిపోయింది.
ఇప్పుడు డయాలసిస్ చేస్తాడు దానికి ఇమీడియట్గా కిడ్నీస్ దీని కింద ఒక టెన్ థౌసండ్ వాళ్ళు ఇస్తారు కిడ్నీ పేషెంట్స్. మీరా రే?
మామా ఇంకొదిలే, ఇంక చెప్పద్దు విజయ్ మా.
ఇమీడియట్గా ఆయన ఫోటో తీసి బతుకున్నాడు. కావాలంటే వాట్సాప్ వదులుతా. బతుకున్నాడు, ఆయన తీసుకుపోయి చేసుకొని నేను పెన్షన్ వచ్చేది ముందు ఫార్టీ ఫైవ్ డేస్లో ఇస్తారు. తాత నువ్వు దండం పెట్ట తాత, నేను నీకంటే చిన్నోడిని, నువ్వేంది, నీకు నలభై ఐదు రోజుల్లో పెన్షన్ ఇప్పిస్తా, సరేనా?
ఏమంటారా లేడీస్ అనకుండా మీరే మీరే చూసుకుంటే పోవాలి.
దేవుని తొక్కబాకు, దేవుని తొక్కబాకు, దేవుని తొక్కబాకు, దేవుని తొక్కబాకు.
లేదు లేదు లేదు, మీరే ఎమ్మెల్యే ఏ తొక్కితే తొక్కే కదా అది యారు అవుతుంది పడుకో
ఇట్రా వాళ్ళు ఏమో మాట్లాడినారు కానీ యా మాట్లాడినారు, అత్తలు కూడా మాట్లాడినారు, నీ భార్య మాట్లాడినారా?
ఏడ రమ్మంటారా? నా భార్య మహా యాభై మంది వెనక
సరే వస్తారు కానీ దాటుకొని రావద్దా, వారు ఉన్నారు కదా రాని.
బావా నేను.
Road road to burial ground number four కాలువలు వర్క్ స్టార్ట్ అవుతుంది, ఓకేనా? అది కూడా ఇమీడియట్ చేపిస్తాను.